తూర్పుగోదావరి జిల్లా Rajamahendravaram లో సత్యసాయి డ్రింకింగ్ వాటర్ సప్లై అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సమ్మె సైరన్ మోగించారు. స్థానిక అధికారులు స్పందించకపోవడంతో గత మూడు రోజులుగా వినూత్న రీతిలో నిరసన దీక్ష చేస్తున్నారు. పదహారు నెలలుగా జీతాలు లేక ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలంటూ విజ్ఞప్తి చేస్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లాలో ఏదైతే త్రాగునీరు ఆర్డీఎఫ్ఎస్ విభాగంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా పనిచేస్తున్నటువంటి వారందరికీ కూడా గత పదిహేను నెలలుగా కూడా జీతాలు ఇవ్వట్లేదంటూ అర్ధనగ్న ప్రదర్శనకు దిగారు. ప్రస్తుతం ఏదైతే సత్యసాయి drinking water suppliers working unions ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా సిఐటియు అనుబంధ సంస్థగా ఉంది. పదహారు నెలలుగా పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలను వెంటనే చెల్లించాలంటూ కూడా వీళ్ళంతా నినాదాలు చేస్తున్నారు. ఏదైతే డిమాండ్స్ ఏంటి, ఎందుకు మీకు పదిహేను నెలలుగా పదహారు నెలలుగా జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు, ఏం చెప్తున్నారు అధికారులు?
సార్ మా డిమాండ్ అలా ఒకటే సార్, మాది మాకు గత పదహారు నెలల నుంచి మాకు జీతాలు ఇస్తలేదండి. అదేవిధంగా మేము ఎన్నిసార్లు అధికారులకు మేము స్పంది లెటర్లు పెట్టుకున్నా మొర మొర పెట్టుకున్నా కానీ సరే వాళ్ళ డిపార్ట్మెంట్లు కానీ కాంట్రాక్ట్ కానీ అన్ని విధానం ఏంటంటే మాకు ప్రభుత్వం మాకు గత ప్రభుత్వం నుంచి కూడా మాకు ఏమి ఎటువంటి బిల్లు రాలేదు. ఆ బిల్లులు వస్తే మేము ఇస్తాము, లేకపోతే మేము ఇవ్వలేము, మీరు ఇప్పటి వరకు మేము ఇచ్చాము మేము ఇవ్వలేము అంటున్నారండి. మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మేమైతే మేము ఇవ్వలేము, మీరు స్ట్రైక్ చేయకున్నా పర్లేదు ఏం చేయకున్నా పర్లేదు కాంట్రాక్ట్ చెప్పే ద్వారా వినపడుతుంది సార్.
ఇందులో అంటే స్థానిక నీటిపారుదల అధికారికి ఎంతవరకు వాళ్ళకి సంబంధం ఉంటుంది, వాళ్ళు ఏం చెప్తున్నారు?
మేము ఎవరి దగ్గరికి వెళ్ళినా కానండి అందరి దగ్గర నుంచి కూడా ఒకటే వాటర్ మాకు కనబడుతుందండి. గవర్నమెంట్ మాకు బిల్లులు ఇస్తే మేము మీకు ఇస్తాము అనే ధోరణిలో ఉన్నారు అందరూ అండి. కాంట్రాక్ట్ దగ్గరికి వెళ్ళామండి, డిపార్ట్మెంట్ దగ్గరికి, ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ మాకు మాకు బిల్లులు రాలేదు, జీతాలు రాలేదు. డిప్యూటీ సీఎం గారు కూడా ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే డిప్యూటీ సీఎం దగ్గరికి వెళ్ళండి, లేదంటే మీ శాఖ మినిస్టర్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళండి అన్న మాట అవుతుంది తప్ప జీతాలు మాత్రం మాకు ఇప్పుడు దాకా మాకు ఇవ్వట్లేదండి. స్థానిక నాయకులను కలిసాము, ప్రజాప్రతినిధులను కలిసామండి, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఒకటే మాట అండి, ఇప్పుడు దాకా మాకు జీతాలు లేవండి.
ఎందుకు మీరు అంటే డిప్యూటీ సీఎం ఫోటోలు పెట్టుకుని ఎందుకు నిరసన వ్యక్తం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న అధికారులు పట్టించుకోవట్లేదు, దీనికి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి నాయ ఏం చెప్తున్నారు?
మాకు ఇప్పుడు ఈయన ఆర్డబ్ల్యూఎస్ మినిస్టర్ గారండి, ఈయన పవన్ కళ్యాణ్ పంచాయతీ మినిస్టర్ గారు, ఈయన మాకు స్పందించాలి సార్. మేము ఆల్రెడీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులకి చెప్పి తెలియజేయడం జరిగింది. వాళ్ళైతే మీరు పవన్ కళ్యాణ్ వరకు తీసుకెళ్ళండి, ఆయన వల్ల అవుతుంది ఇది, ఏం చేయాలని ఆయనే చేయాలని చెప్పడం జరిగింది సార్. అందువల్ల మాకు పదహారు నెలలు జీతాలు లేవండి. ఆల్రెడీ పిఎఫ్ ఈఎస్ఏ కట్టేవారు, అది కూడా మానేశారండి, పిఎఫ్ ఈఎస్ఏ కూడా కట్టడం కూడా.
రావాల్సినటువంటి పీఎఫ్ కానివ్వచ్చు, ఈఎస్ఐ కానివ్వచ్చు, అవి కూడా కల్పించాలనేది మాత్రం ప్రస్తుతం అయితే వీళ్ళు అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోటోలతో వినూత్నంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు రాజమండ్రి నీటిపారుదల కార్యాలయం వద్ద. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.